Hello busy people, welcome to my channel. Recipe ఏంటో తమ్నైల్ చూస్తేనే మీ అందరికీ అర్థమైపోయింది. ఇంకెందుకు లేట్, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ గ్రీన్ పీస్ అయితే తీసుకున్నాను. నా దగ్గర పానీపూరి వాళ్ళు చేసే బటానీ అయితే లేదు, అందుకు నేను గ్రీన్ పీస్ అయితే తీసేసుకున్నాను. తీసుకొని అది 6 to 8 hours అయితే నానబెట్టుకున్నాను నేను. నానబెట్టుకొని 3 విజిల్స్ అయితే పెట్టానండి. ఇందులో నేను ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయలేదు. డైరెక్ట్గా 3 విజిల్స్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఉడికిపోయాక అదే కుక్కర్లో నేను కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్, టమాటో, ఇంకా చిల్లీస్, అదేనండి పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేశాను. నేను ముందుగానే పొటాటోని, అదేనండి బంగాళదుంపని ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకుని అయితే ఉంచుకున్నాను. అది వేసి అందులోనే అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే మనం ఉడకబెట్టిన బఠానీ ఉంది కదండి, అది కూడా వేసేసాను. వేసి మొత్తం ఫ్రై అయ్యాక అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అన్నీ వేసి అయితే దగ్గరికి ఫ్రై చేస్తాను. అది ఫ్రై అవగానే మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 250 ml water అయితే వేసాను. వేసి కొంచెం దగ్గరికి అవగానే నేను వేరే బౌల్లోకి అయితే సర్వ్ చేశాను. సర్వ్ చేసే ముందు మనం అందులో కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్ అంటే క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసి దాని మీద కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ బటానీ చాట్. మీ దగ్గర ఇంకా కార్న్ఫ్లెక్స్ అవి ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. చాలామంది శనగ పలుకులు ఇవన్నీ వేసుకుంటారు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. మన వీడియో చూసి ఎంతమంది ఇంట్లో ట్రై చేశారో, ఆ టేస్ట్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే బటానీ చాట్ చాలా ఇష్టం అండి. నేను ఇదే ఫస్ట్ టైం ఇంట్లో అయితే చేయడం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. That's it for the video. Thanks for watching.